సార్, నా పేరు కృష్ణంబాబు, మాది మహబూబ్నగర్ జిల్లా. మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఫోర్ వెళ్ళి ట్వంటీ ఫైవ్లో రన్నింగ్ ఉంది. ఇంతవరకు మాకు పిల్లలు కాలేదు. ఇప్పుడు న్యాచురల్గా సారు ట్యాబ్లెట్లు వాడినందుకు న్యాచురల్గా కన్సీవ్ అయింది. ఇప్పుడు ఫోర్త్ మంత్ నడుస్తుంది. న్యాచురల్గా కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇట్లా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం అనేది మెడిసిన్ ద్వారా sir doctor Y S Babu doctor sir ట్యాబ్లెట్లు ఇవ్వడం వలన న్యాచురల్గా కన్సీవ్ అయింది. ఈ విధంగా కూడా తెచ్చుకున్నామని మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సార్ ఇంత మంచిగా ట్రీట్మెంట్ చేస్తున్నందుకు సార్ కూడా ధన్యవాదాలు చెప్ ధన్యవాదాలు.
పద్మ కృష్ణం బాబు గారు, మహబూబ్ నగర్. ఇరవై నాలుగేళ్ళు అయింది పెళ్ళయ్యి.
సార్.
చాలా చోట్ల మీకు భయపెట్టారు, ఇక పిల్లలు పుట్టరు, యాభై ఏళ్ళు అయిపోయినాయి, నలభై ఏళ్ళు వచ్చేసినాయి, మీకు ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పారు. ఐవీఎఫ్లకు వెళ్ళినా డోనార్లకు వెళ్ళాల్సి వస్తుందేమోనని భయపెట్టారు. కానీ చివరికి ఎలా వచ్చింది ప్రెగ్నెన్సీ?
న్యాచురల్.
న్యాచురల్గా మీ కణాలతో, మీ ఆవిడ అండాలతో వచ్చింది.
అవును సార్.
వస్తుంది కదా, అలాగా తెచ్చుకోవచ్చు కదా.
వచ్చింది sir.
Doctor Y S Babu magic formula English మందులు ఈ మిరకిల్ చేశాయి అది.
సార్, అవును సార్.
కాబట్టి దేవుడు మీకు ఒక వీడియో రూపంలో యూట్యూబ్లో వీడియో చూసి వచ్చారు. వచ్చి మీరు కూడా ఈరోజు ప్రెగ్నెన్సీ పొందడమే కాకుండా మరో ఇద్దరు ముగ్గురు ఈ ప్రమాదాల్లో నుంచి గట్టెక్కాలని చెప్పి ముందుకు వచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు అండి కృష్ణం బాబు గారు.
Thank you sir.
అలాగే పద్మ గారు, వాళ్ళు కూడా నలభై ఏళ్ళు వచ్చిందని వాళ్ళు వీళ్ళు భయపెట్టినా కూడా భయపడుకోకుండా నిలబడి ఈరోజు ఎన్నో అవమానాలు, ఆవేదనలు, కన్నీరుని చూశారు మీరు. అవన్నీ తట్టుకుని నిలబడి ఈరోజు దేవుడు ఒక దారి చూపించాడు, ప్రెగ్నెన్సీ ఇచ్చాడు, మాకు ఇలా ఇచ్చాడు. అలా కొంతమంది ఇంకా రాక బాధపడుతున్న వాళ్ళకు కూడా దారి చూపించాలా దేవుడు మా వీడియో ద్వారా అని చెప్పి ఒక వీడియో చూసి వచ్చినందుకు కృతజ్ఞతగా మళ్ళా వీడియో ఇస్తున్నారు. మీకు చాలా అభినందనలు. God bless you.
Thank you sir.
Thank you very much. ఇదిగో అమ్మ, ఇది కూడా తీసుకో, ఇట్లా ఒక ఫోటో తీ. ఏదో వీడియో తీసినా పర్లేదు అంటాడు, వీడియో తీసి. ఇవన్నీ కూడా మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఇరవై నాలుగేళ్ళు, ఇరవై ఏళ్ళు, పదేళ్ళు అయింది మాకు రాదు అనుకున్న వాళ్ళకి ఒక ధైర్యం, మీలాంటి వాళ్ళు ఒక మోటివేషన్. మిమ్మల్ని చూస్తే వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది. ఎస్, వాళ్ళు తెచ్చుకోగలిగినప్పుడు మనం కూడా తెచ్చుకోగలుగుతాం అంటే మనలో.